ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి నువ్వు బయటపడాలి అని అంటే వారాహి అమ్మ ఆలయానికి వెళ్ళి రా తల్లి అని చెప్పి బాబా మనకి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నారండి. నిజంగా ఎప్పుడు కూడా బాబా ఒక గురువుగా ఉండి మనకి ఎప్పుడు ఏ సమయాన్ని ఏం చేయాలి అనేది కరెక్ట్గా తెలియజేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ విషయాన్ని మనందరికీ ఎందుకు తెలియజేస్తున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా బాబాగారి సందేశం వినడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేశామండి. అంటే సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే కొత్త ఛానల్ స్టార్ట్ చేశాము. ఈ వీడియో చూడాలి అని అనుకున్న వాళ్ళు, అంటే ఈ శారీస్ గురించి చూడాలి అని అనుకున్న వాళ్ళు ఆ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ వీడియోని కూడా చూడండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వీడియోలో నేను క్లియర్గా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేశారు అని అంటే శారీస్తో పాటు బాబాగారి విభూది కూడా సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఇంకా బాబాగారి సందేశం ఏంటో విందాం. ఎప్పుడు కూడా అండి ప్రతిసారి మనం ఒక్కొక్క విషయంతో బాధపడుతూ ఉంటాం, అంటే ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి సమస్యకి తగిన దారి అనేది బాబా మనకి తెలియజేస్తారండి. అంటే నా జీవితంలో జరిగిన విషయాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియజేయబోతున్నాను అనమాట. నాకు వారాహి అమ్మవారు ఎలా పరిచయం అయ్యారు, మీ అందరికీ నేను చెప్పగలిగే ఒక స్థాయికి మనం వచ్చాము అని అంటే నిజంగా వారాహి అమ్మవారి గురించి తెలియచేయడానికి బాబాగారి ఆశీస్సులే నాకు ఈ ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాయండి. చాలామంది అంటున్నారు, అక్క నాకు వారాహి అమ్మవారి గురించి మీరు మీ ఛానల్లో చెప్పడం వల్లే వారాహి ముద్ర కానీ వజ్రఘోషం అనే మంత్రం కానీ మీ ఛానల్ చూసే నేను తెలుసుకున్నాను వారాహి అమ్మవారు ఉన్నారని, ఇలాంటి కలికాలంలో అమ్మ నిజంగా పలుకుతుందని నిజంగా నమ్మ నమ్మగలిగే ఒక స్థాయికి మేము వచ్చామక్క, మీరు చెప్పే పరిహారాలన్నీ కూడా మేము చేస్తున్నాము అని. అలాగా నిజంగా అండి బాబాని నేను ఎంతో ఎక్కువగా నమ్ముతానండి. అంటే ప్రతి విషయంలో మనకి మనుషులతో సపోర్ట్, మనుషుల సపోర్ట్ కన్నా దేవుడు సపోర్ట్ నాకు ఎక్కువ ఉండేదండి. అంటే నిజంగా ఎప్పుడైతే మనందరినీ మన్ని ఎవరైతే చేయొదిలేశారో, మనకి ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా బాధపడి కృంగిపోతూ ఉంటాం చూసారా, అటువంటి సమయంలో బాబా మనకి చేయూతనిస్తారనమాట. అలాంటి సిచ్యువేషన్లో బాబా నన్ను కాపాడారండి నిజంగా. అందువల్ల బాబా అంటే నాకు అప్పటి నుంచి కూడా నమ్మకం అండి. ఒక గురువుగా ఆయన ఒక భగవంతుడిగా నేను స్మరిస్తూ ఉంటాను. నిజంగా ఎప్పుడు నాకు కలలో కనిపించడం కానీ, మనకి ఒక ఇల్లు సొంత ఇల్లు కట్టు కొనుక్కోవడానికి ఏం చేయాలా ఆలోచిస్తూ ఉన్న సమయంలో బాబా నాకు ఒక మంచి దారి చూపించారనమాట. ఒక లోన్ తీసుకోవాలి, ఇది వెళ్ళాలా, ఇది సర్ కరెక్ట్ అయిన దారి కాదా అవునా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు బాబా నా కళ్ళల్లో కనిపించారండి. కనిపించి చెప్పారనమాట. అలాగా వారాహి అమ్మవారి గురించి కూడా బాబా నాకు తెలియచేశారండి. నిజంగా వారాహి అమ్మవారిని తలుచుకున్న వాళ్ళందరికీ కూడా అండి, నిజంగా మనకి ఎప్పుడే ఏ గుడికైనా సరే మనం వెళ్ళాలి అని అంటే అమ్మవారి ఆశీస్సులు, ఆ గుడి ఆ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి మనకి. అలాగే బాబా మనకి ఒక ఇలాగ ఒక దారి చూపిస్తారనమాట. ఏ సమయాన్ని ఏ గుడికి వెళ్ళాలి, శివాలయానికి వెళ్ళాలా, తిరుపతి వెళ్ళాలా, వారాహి అమ్మవారి గుడికి వెళ్ళాలా అని కూడా బాబా ద్వారానే మనం తెలుసుకుంటూ ఉన్నానండి నేనైతే గనక. తిరుపతి కూడా బాబా తెలుసు. అంటే ప్రతిసారి కూడా రిపీటెడ్గా బాబా ఒక విషయాన్ని మనకు తెలియచేస్తున్నారనంటే సరే ఇక్కడికి వెళితే బాగుంటుంది అని. నాకు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం బా వారాహి అమ్మవారి గురించి నాకేం తెలియదండి. బాబా చెప్పడం వల్ల నేను వారాహి అమ్మవారి గురించి తెలుసుకొని అమ్మవారి గుడికి వెళ్ళటం, వెళ్ళాలి వెళ్ళాలి అని పదే పదే మనసులో అనుకున్నా కూడా నాకు కూడా చాలా టైం పట్టిందండి. అమ్మవారి గుడికి వెళ్ళ వెళ్ళ వెంటనే వెళ్ళలేకపోయాను. అప్పుడు చాలా సమస్యలతో ఉన్నప్పుడు బాబాని తలుచుకుంటూ ఉన్న, బాబా నువ్వు ఎందుకు నా కోరిక తీర్చటం లేదు అని. నిజంగా అండి ఈ సమస్యలు అన్నిటికీ కూడా బాబా మాత్రమే మనకి ఆ కోరికలన్నీ తీర్చడానికి ముందుగా ఉన్న దానికి తగిన పరిహారాలు మనం చేయాలన్నమాట. అలా అమ్మవారి గుడికి వెళ్ళాలని, అమ్మవారి గుడికి వెళ్ళడం మాత్రమే కాకుండా నా మూలంగా నేను ఇలాంటి ఒక ఛానల్ని, అంటే వారాహి అమ్మవారి ఛానల్ని పెట్టాలని, నా మూలంగా ఒక నేను ఒక పది మందికి నేను తెలియచేయాలన్న ఆలోచనని బాబా నాకు కల్పించారనమాట. అలాగా మనందరము కూడా అండి ఏదైతే ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఒక చేయూతనిచ్చేలాగా. ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు శత్రువుల బాధతో. అప్పుడు నాకు చాలామంది శత్రువులండి. ఏ మనం ఏ పని చేసినా చేస్తే ఇలా చేశారేంటి అని చెప్పి వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు, చేయకపోతే ఏమీ చేయట్లేదని వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు. ఏదో ఒక రకంగా సతాయింపు అనేది మనకు ఉంటూనే ఉంటుందండి. అలా బాధపడుతూ ఉన్న సమయంలోనే నేను వారాహి అమ్మవారి గుడికి వెళ్ళడం అనేది జరిగింది. వెళ్ళొచ్చిన తర్వాత మంచి పాజిటివ్ అండి. నేను అమ్మవారి ఫోటో తెచ్చుకున్నాను, విగ్రహాన్ని తెచ్చుకున్నాను, పూజించుకుంటున్నాను. అంతేకాకుండా ఒక ఛానల్ కూడా పెట్టుకున్నాను, అమ్మవారి గురించి చెప్తున్నాను అని అంటే నిజంగా అమ్మవారి ఆశీస్సులు ప్లస్ మనకి బా బాబా ఆశీస్సులే నన్ను ఇంత దూరం తీసుకొచ్చాయండి. ఆ తర్వాత నుంచి ఆ శత్రువుల బాధ అనేది నాకు ఎటు వెళ్ళిపోయిందో తెలియలేదండి. ఆ తర్వాత మన పనేదో మనం చేసుకుంటున్నాం, ఎవ్వరూ కూడా మనకి అడ్డు రావటం కానీ, ఎవరు ఇంతకుముందు ఎంతో చాలా డిస్టర్బెన్స్గా ఉన్న ఒక వే అనేది, ఒక దారి అనేది వాళ్ళందరినీ కూడా తొలగించగలిగే ఒక శక్తి అనేది నాకు కనిపించిందండి. ఇప్పుడు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా మీరు అందరూ పెట్టే కమెంట్స్ వల్ల ఇంకా కూడా అమ్మవారి దయ అనేది అందరికీ కూడా ఉంది అని చెప్పి ఇప్పుడు గనక ఇప్పుడు ఎవరైతే కనుక ఒక సమస్యతో శత్రువుల బాధ కానీ, నిజంగా అండి మనీ పరంగా కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, భూమికి సంబంధించిన విషయాలు ఉన్నా కూడా అమ్మవారి గుడికి వెళ్ళి రండి అని చెప్పి ఈరోజు బాబా మనకి పంపిస్తున్నారు అని అంటే వారాహి అమ్మవారి గుడి మీ ఇంటికి దగ్గరలో ఎక్కడున్నా కూడా వెతుక్కొని వెళ్ళండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ అనేది బాబా ఈరోజు తెలియజేస్తున్నారు. ఇంతవరకు మనం వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఇప్పుడు ఈ సందేశాన్ని బాబా మన నోట ద్వారా చెప్పిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఏ ఊర్లో ఉన్నా కూడా వెళ్ళి మీకు టైం కుదిరినప్పుడు వెళ్ళిరండి ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. ఇప్పుడున్న సమస్య అనేది ఇట్టే తీరిపోతుందన్నమాట. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.